పగటిపూట ఇళ్లలో దొంగతనాలకు పాల్పడి పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లర్లు మరియు దొంగల ముఠాను ఆదివారం నాడు పొదిలి పట్టణంలోని ఎస్పీకేపీ డిగ్రీ కళాశాల బస్ షెల్టర్ వద్ద వాహనాల తనిఖీలు చేసే క్రమంలో టాటా మంజో కారులో వస్తున్న ముద్దాయిలు కారు ఆపకుండా చెట్టును ఢీకొనడంతో కారులోంచి ముగ్గురు ముద్దాయిలను పొదిలి పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ మీడియాకు తెలిపారు. ఏప్రిల్ పద్నాలుగో తేదీన పొదిలి పట్టణంలో కోర్టు వీధిలోని బీరం నాసారెడ్డి నివాస గృహంలో పట్టపగలు దొంగతనం సంఘటనతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి దర్యాప్తు చేపట్టారు. అందులో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా చాపాడు మండలం కాదరపల్లి గ్రామానికి చెందిన చింపత్తి ప్రకృద్దీన్, చింపత్తి మహబూపీరా, పొద్దుటూరు పట్టణానికి చెందిన గాండ్ల లతీఫ్ బాషాలను అరెస్ట్ చేసి ముద్దాయిల వద్ద నుంచి ఎనభై ఒక్క లక్షల రూపాయల విలువైన తొమ్మిది వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారం, నాలుగు లక్షల ఇరవై వేల విలువైన మూడు కేజీల ఎనిమిది వందల గ్రాముల వెండి, ఆరు కేజీల గంజాయి, తెలుపు రంగు టాటా మంజో కారును స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ దామోదర్ తెలిపారు. ఫక్రుద్దీన్పై పీడీ యాక్ట్తో పాటు డెబ్బై నాలుగు కేసులు, మహబూబ్ పీరాపై పదకొండు నూట పదకొండు కేసులు నమోదైనట్లు ఆయన మీడియాకు తెలిపారు. ఈ కేసులో అత్యంత ప్రతిభ చూపిన పోలీసులు ప్రత్యేక రివార్డులు ప్రకటించి ప్రశంసా పత్రాలను అందజేశారు.